Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాల్టి vlog వచ్చేసి ఇది ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత vlog. So అక్కడ నుంచి ఇంకా రొటీన్ అయితే స్టార్ట్ చేశాను. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. సో అయిపోయిన దగ్గర నుంచి ఇంకా vlog అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా నేను మా వారు చక్కగా కూర్చొని గ్రీన్ టీ అయితే తాగుతూ ఉన్నాము.
మనకి బెండకాయ ఫ్రై చేశాను. తింటావా తినవా?
నాకు వద్దన్న.
ఏ
అబ్బాయికి అన్నం ఇస్తాకు వెళ్తారు. నేను ఎప్పుడు వస్తాను? బండి తీసుకోవాలి.
తినేసెళ్ళు పన్నెండింటికి. ఇప్పుడు బెండకాయ కూర అన్నానని వద్దంటున్నావా? బయట తింటావా?
మొన్న కాకరకాయ కారం చేశారు.
ఎత్తురా కారం.
సో ఇంకా అట్లా గ్రీన్ టీ తాగుతూ ఆఫ్టర్నూన్ లంచ్కి ఏం ప్రిపేర్ చేయాలా అని చెప్పేసి ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నాము. యాక్చువల్గా మా పిల్లలు వెళ్ళిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ముందే తాగేస్తాం, కానీ ఒక్కొక్కసారి కుదరట్లేదు. అండ్ ఇంకా టీ కాఫీలు కూడా తాగట్లేదు అనమాట. ఇంకా టిఫిన్ చేశాక ఏదో ఒకటి తాగాలనిపిస్తుంది అని చెప్పేసి ఇంక ఈ మధ్యన టిఫిన్ అయ్యాక తాగుతూ ఉన్నాము. సో అది ఇంక అట్లా సో అది ఇంక ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా మార్నింగ్ వాస్విక్కి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం నాకు కుదరలేదండి. అంటే కొంచెం లేట్గా లేచాను అనమాట, మేల్కు రాలేదు ఈరోజు. సో దానివల్ల ఇంకా లేట్ అయింది. ఇంకా అయితే ఇంకా మా వారిటు ఆఫ్టర్నూన్ ఇట్లా కొంచెం మంగళగిరి వెళ్ళే పని ఉందనేసి అన్నారు. సరే ఇంకా వెళ్ళేప్పుడు ఇచ్చి పంపించచ్చులే అని చెప్పేసి ఆఫ్టర్నూన్కి ఇంకా మార్నింగ్ ఇంకా హడావిడి ఏమీ చేయలేదన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ వరకు ప్రిపేర్ చేసి పెట్టేసి పంపించేశాను. అంటే ఇంకా నార్మల్గా తిని వెళ్ళే పని లేదు అంటే అప్పటికి ఏదో ఒకటి కొంచెం హడావిడిగా చేసేదాన్ని. బట్ ఇంకా వెళ్తా అన్నారులే ఆఫ్టర్నూన్కి ఇచ్చేస్తారులే అని చెప్పేసి నేను కూడా ఇంకా స్లోగా చేసుకున్నాను అనమాట. సో ఇంకా లంచ్ బాక్స్ కోసం అనేసి ఇక్కడైతే ఈరోజు పుదీనా రైస్ చేద్దామని ఇంకా గార్డెన్ లో కొంచెం పుదీనా ఉంటే అది కట్ చేసుకొని వచ్చాను. యాక్చువల్గా బెండకాయ ఫ్రై చేద్దాం అనేసి అనుకున్నాను, కానీ మార్నింగ్ అత్తయ్య పెసరపప్పుతో కర్రీ చేశారండి. సో అది ఉందన్నమాట. ఇంకా వాస్విక్ అది పెడదామంటేనేమో అంతగా తినరు. ఇంకా బెండకాయ ఫ్రై చేద్దామంటే ఆ బెండకాయ ఫ్రై రేపైనా చేయొచ్చు, ఇవాళ ఏంటంటే కొంచెం టైం ఉంది కదా, సో ఏదో ఒకటి కొంచెం ఇంట్రెస్టింగ్ గా చేద్దాంలే అని చెప్పేసి ఇంకా పుదీనా రైస్ అయితే చేస్తున్నాను అనమాట. బెండకాయలు ఏముంది నార్మల్ గా కట్ చేసి ఫ్రై చేసి అంటే బెండకాయ రైస్ లాగా చేసేయొచ్చు కదా. బట్ ఈ పుదీనా రైస్ అంటే <smacks lips> ఇది కూడా ఈజీనే. కాకపోతే ఇంకా మార్నింగ్ టైం మనకి వేరే ఏం వెజిటబుల్స్ ఉన్నాయా అనేసి చూస్తా ఉంటాం కదా! సో, అందుకనేసి ఇంకా బెండకాయ రేపు చేద్దాంలే, ఇవాళ కొంచెం టైం ఉంది, కొంచెం వాడికి కూడా ఇంట్రెస్టింగ్‌గా అనిపిస్తదిలే అనేసి ఇష్టంగా తింటారులే అనేసేసి ఇంకా పుదీనా రైస్ అయితే ఇంకా చేస్తున్నా అనమాట. ఇంకా పుదీనా రైస్ అంటే అందరికీ తెలిసిందే, చాలా క్విక్‌గా అయిపోతది. నేను ఇక్కడ ఏంటంటే రైస్ కుక్ చేసిన తర్వాతనే చేస్తున్నాను. అంటే పుదీనా పులావ్ లాగా చేయట్లేదనమాట. అంటే ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ వేసి రైస్ అందులోనే వేస్తే అది పులావ్ అవుతది కదా! బట్ అట్లా చేయట్లేదు. నార్మల్‌గా రైస్ లాగా చేస్తున్నా అనమాట. ఆహ్, రైస్ ముందుగానే కుక్ చేసి పెట్టుకొని చేస్తున్నాను. సో, అది ఇట్లా ఏంటంటే క్విక్‌గా అయిపోతది. అట్లా కూడా క్విక్‌గా అయిపోతది. కాకపోతే ఇక హ్మ్. ఆల్రెడీ నాకేంటంటే రైస్ కుక్ చేయాలి కాబట్టి ఇంక నేనైతే ఈ ప్రాసెస్‌లో చేస్తున్నాను. సో, అది ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని ఆ పచ్చిశనగపప్పు, చెక్క, లవంగము, ఇంకా జీడిపప్పు అవైతే యాడ్ చేసుకున్నాను. కొంచెం షాజీరా అవి. సో, అవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ పేస్ట్, పేస్ట్ చూసారు కదా! పుదీనా, పచ్చిమిర్చి అసలు ఒక్కటే ఒక్కటి వేసాను. అయినా కూడా పాపం కొంచెం స్పైస్ అనిపించింది. అంటే టూ మచ్ స్పైస్ లేదులెండి. బట్ కొంచెం అట్లా స్పైస్ అనిపించింది. అందుకే నేను ఒక్కటే వేసాననమాట. అది కూడా కొంచెం చిన్న సైజ్‌ది చూసుకొని మరీ వేసాను. మావి మిర్చి కొంచెం ఘాటండి. చాలా ఘాటుంటాయనమాట. సో, అట్లా కొంచెం పుదీనా, ఒక పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టుకున్నాను కదా! కొంచెం వాటర్ వేసాను. మరీ లీవ్స్ అంటే మనకి పేస్ట్ లాగా రాదు. అందుకని కొంచెం వాటర్ వేసి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని, ఇక్కడ ఈ జీడిపప్పు అవి ఫ్రై అయిన తర్వాత పేస్ట్ వేసేసి అందులోనే కొంచెం సాల్ట్ వేసి మంచిగా పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు ఫ్రై చేసుకొని, లాస్ట్‌లో ఇంకా కుక్ చేసుకొని చల్లారి పెట్టుకున్న రైస్ వేసేసి దీనిలోకి రైస్‌కి తగ్గట్టుగా ఆహ్, సాల్ట్ కూడా వేసేసి బాగా టాస్ చేస్తే అంతే సింపుల్‌గా పుదీనా రైస్ అయితే రెడీ. కాకపోతే దీనిలో ఈ జీడిపప్పు, ఈ పప్పులుంటాయి కదా! అవి ఉంటే ఏంటంటే కొంచెం బావుంటదనమాట. అక్కడక్కడ కొంచెం పప్పులు అవి తగులుతా ఉంటాయి కదా! సో, బావుంటది. అందుకని కొంచెం జీడిపప్పు, ఇంకా పచ్చిశనగపప్పు అవైతే వేశాను. సో, అదండి ఫైనల్‌గా పుదీనా రైస్ అయితే రెడీ. ఇంక ఇక్కడైతే టేస్ట్ చేస్తున్నా అనమాట. సో, టేస్ట్ చేస్తేనే అనిపిచ్చింది కొంచెం ఘాటు ఎక్కువయింది అని చెప్పేసేసి. అండ్ కొంచెం సాల్ట్ కూడా తగ్గితే కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి, మరి ఇంకా మనమంటే ఆ ఘాటుకున్నా కూడా తింటాము. ఇంకా పిల్లలు మరి స్కూల్లో <smacks lips> ఇంకా వాళ్ళకి వేరే ఆప్షన్ ఉండదు. ఇదే తినాలి కదా! అదే ఇంటి దగ్గర ఉంటే ఎట్లాగొట్లా పెట్టేస్తాము. బట్ ఇంకా అందుకని చెప్పేసి ఫైనల్‌గా కొంచెం నెయ్యి వేసి ఆ స్పైస్‌ని కొంచెం బ్యాలెన్స్ చేశాననమాట. సో, నెయ్యి వేయడం వల్ల కొంచెం మనకు ఆ మంట తగ్గిద్ది కదా! సో, అట్లా తింటారు అని చెప్పేసేసి. సో, అది ఇంకా అదండి సింపుల్‌గా రైస్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ కొంచెం చల్లారిన తర్వాత మా వాడికి ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. అండ్ కొంచెం కర్డ్ రైస్ అనమాట. సో, అది ఉప్పు ఇంకా కారము అంతా సరిపోయింది కాబట్టి ఇంకా దానికి సైడ్ డిష్ కూడా ఏం పెట్టట్లేదు. సో, పుదీనా రైస్ అండ్ కొంచెం కర్డ్ రైస్ అండ్ స్నాక్స్ వచ్చేసి నిన్న సున్నుండలు చేశాను కదా! సున్నుండ ఒకటాను కొంచెం చట్పటాగా తినడానికి చెకోడీలు అయితే పెట్టేశాను అనమాట. వాడి లంచ్ బ్రేక్ వచ్చేసి క్వార్టర్ టు వన్కి అట్లా అయితే ఉంటది. సో, ఇంకా మేము ఇక్కడ ఒక ట్వెల్వ్కి ట్వెల్వ్ ఫిఫ్టీన్కి అట్లా స్టార్ట్ అవుతాము. టెన్ మినిట్సే పడుతుందండి, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్. కాకపోతే వెళ్ళే దారిలో మాకు రైల్వే ట్రాక్ ఉందన్నమాట. అక్కడ ఒక టూ టైమ్స్ అట్లా గేట్ పడుతుంది. సో, ఆ దానివల్ల బాగా లేట్ అవుతుంది. మొన్న ఇట్లనే ఆఫ్టర్నూన్ టైం ఇవ్వచ్చులే అని చెప్పేసేసి ఆహ్, ఇట్లనే లేట్ అయితే ఆ రోజు కొంచెం గేట్ పడి అట్లనే లేట్ అయిందనమాట. పాపం వాడు ఇంకా లంచ్ రాలేదని చెప్పేసి ఏడ్చాడు. అందుకే కొంచెం ముందుగానే స్టార్ట్ అవుతున్నారనమాట ఇక్కడ మా వారైతే. ఇంకా తను
ఆటోలు.
అది ఇప్పుడు స్టార్ట్ అవ్వదు ఒక అరగంట దాకా. కొంచెం తొందరగా స్టార్ట్ అయ్యేలాగా అక్కడ అక్కడ సిగ్నల్ లైట్స్ వెలిగేలాగా అంతా అంతా చేయించుకురా. ఏదో ఇచ్చాలే చేశాడులే అన్నట్టు కాకుండా. షో చేయ మాకు. అయితే ఫ్రెండ్స్ మా స్కూటీ స్టార్ట్ అయ్యే వరకు ఒక అరగంట పట్టిద్ది. ఈలోపు మా వాస్విక్ లంచ్ బ్రేక్ కూడా స్టార్ట్ అయిద్ది. సో, అదండి. ఆ స్కూటీ ఒక టెన్ మినిట్స్‌కి అట్లాగైతే స్టార్ట్ అయింది. ఇంక మా వారెళ్లారు. అంటే ఒక్కొక్కసారి బానే స్టార్ట్ అయితది క్విక్‌గా. బట్ ఒక్కొక్కసారి మొండికేస్తదనమాట. సెకండ్స్‌లో తీసుకున్నాం గదా! దానికి కొంచెం స్టార్టింగ్ ప్రాబ్లమ్ ఉంది. ఒక్కొక్కసారి క్విక్‌గా అయితది. ఆహ్, అంటే పెద్దగా యూజ్ చేయను గదా! మా వారిది మా వారికుంది, మామయ్యది మామయ్యకుంది. ఇంకా నా కోసమే తీసుకున్నారు. ఇంకా నాకు కూడా అప్పుడేంటంటే షణ్విక్‌ని తీసుకురావడానికి ఇబ్బంది అవుతదనేసి తీసుకున్నాం. ఇప్పుడైతే అసలు నేను వాడట్లేదు. ఎప్పుడన్నా ఇంకా బయటకి వెళ్ళాలి అంటే, అది కూడా పిల్లల కోసం స్కూల్ దగ్గరికి వెళ్ళాలంటేనే యూజ్ చేస్తున్నా. అంతకు మించి ఇంకా ఏమి యూజ్ చేయట్లేదు. సో, అట్లాంటి దానికి ఇంకా ఫస్ట్ హ్యాండ్‌లో తీసుకోవడం ఎందుకులే అనేసి అప్పుడే సెకండ్స్‌లో తీసుకున్నాం. బట్ దానికి అంతా కూడా మంచిగానే ఉంది. బట్ ఒక స్టార్టింగ్ ప్రాబ్లమే అనమాట. సో, అది ఇంక ఇవాళ సర్వీసింగ్ ఇద్దామని చెప్పేసి ఇంక తీసుకెళ్తున్నారు దాన్ని కూడా, స్కూటీని కూడా. సో, అట్లాగే ఇంక తను వెళ్ళిపోయారు. ఇంక వెళ్ళిన తర్వాత ఇక్కడైతే ఎప్పుడో ఒక డ్రెస్ తీసుకున్నానండి. అది చాలా లూజ్ అయిపోయిందనమాట. సో, దానికి కొంచెం సైడ్‌న స్టిచెస్ వేసుకుందాంలే, కుట్టుకుందాంలే అని చెప్పేసేసి ఇంక ఇక్కడైతే సైడ్ కుట్లయితే వేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఒక రెండు మూడు కొంచెం చినిగిపోయినవి ఉన్నాయి. అవొకటి అవి ఇంకా ఈ డ్రెస్ చాలా లూజ్ అయిపోయిందనమాట. ఎప్పుడో అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు అక్కడ లోకల్ షాప్స్‌లో తీసుకున్నాను త్రీ పీస్ సెట్. అది ఇప్పటికి ముహూర్తం కుదిరిందనమాట దానికి కుట్లు వేసుకోవడానికి. సో, అది కొంచెం లూజ్ ఉంది. అందుకనేసి ఇక్కడ కూర్చొని కుట్లయితే వేసుకుంటూ ఉన్నాను. అండ్ మిషన్ కూడా ఏంటంటే ఇది chillaxplus sewing machine కదా! ఆహ్, మనకొచ్చింది ఇది. అయితే అది అంత తీసి పడేసే ప్రొడక్ట్ అయితే ఏమి కాదండి. మనకి సైడ్ ఇట్లా కుట్లు వేసుకోవడానికి అండ్ చినిగిపోయినవి కుట్టుకోవడానికి నిజంగా బాగా యూజ్ అవుతుంది. అంటే వేస్ట్ ప్రొడక్ట్ అట్లా గాని అనుకుంటున్నారు. జనరల్‌గా ఇట్లాంటివి కొన్ని ఉంటాయి కాదనట్లేదు. బట్ ఇదేంటంటే మరీ మనకి పెద్ద పెద్దవి కుట్టుకోవడానికి కాకపోయినా ఇదిగోండి చూడండి నేనైతే సైడ్ కుట్లేసుకున్నాను. సో, దీనికి కొంచెం అంటే కొంచెం ప్రాక్టీస్ ఉంటే సరిపోతది. అంత బాగా కూడా అవసరం లేదు. కొంచెం ఏంటంటే ఒకటి రెండు సార్లు మనమే దీని మీద ప్రాక్టీస్ చేస్తే సరిపోతదనమాట. ఇదిగోండి నేనైతే రెండు వేసుకున్నాను చూడండి ఇక్కడ. మనకి మంచిగానే వస్తదనమాట. కుట్టు దూరం దూరంగా రావడము అట్లయితే ఏమి లేదనమాట. మనకి నార్మల్‌గా బానే వస్తుంది. సో, మంచిగానే వర్క్ అవుతుంది అనేసి నాకు అనిపిస్తుందండి. అంటే <smacks lips> మంచిదే మంచిది కాదు అనిపిస్తే నేను కూడా చెప్పను కదా! ఇప్పుడు నేను చెప్పానని ఎవరో ఒకళ్ళు తీసుకుంటారు. అది సరిగ్గా వర్క్ అవ్వలేదనుకోండి, మళ్ళీ నన్ను తిట్టుకుంటారు అనవసరంగా <chuckles> ఎందుకు చెప్పండి. సో, నాకిది మంచిగా అనిపించింది కాబట్టే మీతో షేర్ చేస్తున్నా. అని చెప్పాను కదా! పెద్ద పెద్దవి కాదు. జస్ట్ మనం ఇట్లా టాప్స్‌కి కుట్లు వేసుకోవడానికి అండ్ చిన్న చిన్న చినిగిపోయినవి కుట్టుకోవడానికి, ఎక్కడికి అంటే అస్తమానం బయటికి వెళ్ళి కుట్టించుకోవాలంటే కుట్టించుకోలేం కదా! సో, అట్లాంటి వాటికి యూజ్ అవుతది. సో, నేను చెప్పాను కదా అనేసి మిమ్మల్ని ఎవరిని తీసుకోమనట్లేదు. సో, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్‌లో లింక్ ఇస్తాను అండ్ ట్యాగ్ చేస్తాను ప్రొడక్ట్‌ని, ఒకసారి చెక్ చేయండి. సో, ఇంక అట్లా కుట్టుకున్న తర్వాత ఆహ్, నేను కూడా లంచ్ అయితే చేసేసాను. కొంచెం పుదీనా రైస్ తినేసాను అనమాట. అంటే ఇంకా మా వారు లేరు. తను ఇక <smacks lips> afternoon టైంకి కరెక్ట్‌గా లంచ్ టైంకి వెళ్తారు బయటికి. కానీ లంచ్ లంచ్ తినకుండా వెళ్తారనమాట. మరి అదేం అలవాటు నాకు అర్థం కాదు. మార్నింగ్ బెండకాయ ఫ్రై చేస్తా అన్నాను, మరి అందుకని వద్దన్నారో ఏమో కానీ తినకుండా అయితే వెళ్ళిపోయారు. ఇంకా అత్తయ్య ఏమో చెప్పాను కదా పెసరపప్పుతో కర్రీ చేశారు అనేసి, ఇంకా అది ఉంది. అది జనరల్‌గా కొంచెం మునక్కాయ అట్లా వేస్తే నాకు కొంచెం తినాలనిపిస్తుంది, కానీ ప్లెయిన్‌గా చేస్తే అంతగా తినబుద్ధి అవ్వదనమాట. సో, ప్లెయిన్‌గా చేశారు. ఇంకా నేనైతే కొంచెం ఆ పుదీనా రైస్ తినేసాను వాస్వికి పెట్టగా కొంచెం ఉంటే. సో, అది ఇంకా తిన్న తర్వాత ఇక్కడ కొంచెం బట్టలు అవి ఉంటే ఫోల్డ్ చేస్తూ కూర్చున్నాను అనమాట. ఇంకా అవి ఫోల్డ్ చేసి కాసేపు అట్లా పడుకున్నాను. అంటే జస్ట్ నిద్ర అట్లా ఏం పోలేదు కానీ జస్ట్ కొంచెం అట్లా కాసేపు రిలాక్స్ అయ్యా అనమాట. ఇంకా ఈవినింగ్ అవ్వొచ్చింది. ఇంకా పిల్లలు వచ్చే టైం అయింది అని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం ఇక్కడ స్నాక్ ప్రిపేర్ చేస్తున్నాను. పన్నీర్ ఉందండి. అంటే ఇంకా మార్నింగ్ స్నాక్స్ బాక్స్‌లో ఆల్రెడీ చకోడీలు, సున్నుండలు అవి వేసేసాను. ఇంకా మళ్ళీ కూడా అవేం తింటారులే అనేసి ఇక్కడ ఇంక ఈ రోజు స్నాక్ ప్రిపేర్ చేద్దామని చూస్తుంటే ఇంకా పన్నీర్ ఉంది, ఇంకా బనానాస్ కూడా ఉన్నాయి, ఇంకా మిల్క్ షేక్ ఇంకా ఎప్పుడు చూసినా మిల్క్ షేక్ అయినా అంటారు అనేసి ఇంకా పన్నీర్తో జస్ట్ నార్మల్‌గా పాన్ ఫ్రై లాగా చేద్దాంలే అనేసి ఇక్కడ మ్యారినేట్ చేస్తున్నాను. పన్నీర్ని ఇట్లా క్యూబ్స్ లా కట్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్, కారము, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఆయిల్ వేసి వాటి మొత్తం కూడా అట్లా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా నార్మల్‌గా ప్యాన్ పైన కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవడమే. అయితే మాది టైంకి గ్యాస్ అయిపోయిందండి ఇక్కడ. సో ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. ఇవేమో మిక్స్ చేసి పెట్టేశాను. ఇంకా వాళ్ళు కూడా వచ్చేసే టైం అవుతుంది. ఇంకా ఏ- ఇంకేం చేస్తామో, ఈ రోటీ మేకర్ ఉంది కదా, ఈ రోటీ మేకర్ మీద కూడా మనం ఇట్లా ఫ్రై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ఫ్రై చేస్తున్నాను అనమాట. అంటే నాకేమో ఫిక్స్ చేయడం రాదండి, సిలిండర్ ఫిక్స్ చేయడం రాదు. ఇంకా మా వారు కానీ మామయ్య ఇద్దరు లేరు ఇంట్లో, నాకు మా అత్తయ్యకి రాదు. అదొక్కటి నేర్చుకోవాలి. ఎవరు లేనప్పుడు ఇట్లనే ఇబ్బంది అయిపోతుంది. మా అత్తయ్య ఎవరినో ఒకరిని పిలుచుకురావడము అట్లాగైతే చేస్తున్నారు అనమాట. సో అది కూడా కొంచెం మనమే నేర్చుకొని ఉంటే కొంచెం you better కదా. కానీ సిలిండర్ ఫిక్స్ చేయడం అనేసరికి నాకెందుకు కొంచెం భయం అనిపిస్తుంది అనమాట. అందుకే ఇప్పుడు దాకా నేనైతే నేర్చుకోలేదు. బట్ ఇంకా చూద్దాము. సో ఇంక ఇక్కడ ఏంటంటే రోటీ మేకర్ ఉంది కదండి, ఇంకా దాని మీద ఫ్రై చేయొచ్చు. దీని మీద నార్మల్ గా దోశలు వేసుకోవచ్చు, ఇట్లా పన్నీర్ ఫ్రై చేసుకోవచ్చు అండ్ రోటీస్ అట్లా చేసుకోవచ్చు. సో ఇంకా దీని మీద ఏంటంటే కొంచెం ఆయిల్ వేసేసి ప్లగ్ ఇన్ చేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత ఈ పన్నీర్ పీసెస్ అన్ని కూడా వేసి అటు ఇటు కూడా తిప్పుకుంటూ వీటిని అయితే ఇంకా రోస్ట్ చేసుకోవడమే. చాలా క్విక్ గా అయిపోతాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. పైన ఇది లేయర్ అంతా ఫ్రై అయి ఉంటది కదా, క్రిస్పీగా అండ్ లోపల పన్నీర్ చాలా సాఫ్ట్ గా చాలా అంటే చాలా బాగుంటది. సో నేనైతే ఇంకా టూ బ్యాచెస్ గా వేసి కొంచెం ఆయిల్ వేసుకొని వీటన్నిటిని ఇదిగోండి ఇట్లాగైతే రోస్ట్ చేసుకున్నా. ఇంకా పిల్లలు ఇద్దరికే కదా, సో సరిపోతాయి అండ్ ఇంకా చాలా క్విక్ గా అయిపోతాయి. జస్ట్ మనం స్పైసెస్ యాడ్ చేసి మిక్స్ చేసుకొని వీటిని ఇంకా రోస్ట్ చేసుకోవడమే, అంటే ఫ్రై చేసుకోవడమే, చాలా హెల్దీ కూడా. సో పిల్లలు అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా తింటారండి. సో ఇంకా వాళ్ళు తినేది ఇట్లాంటివే కదా. ఇంకా ఆనియన్ కొంచెం అట్లా లెమన్ పెట్టేసుకొని తింటే ఇంకా బాగుంటది.
కెచప్ బాగోదు. ఇప్పుడు
ఏమ్మా రైట్ సైడ్ ప్లేటా?
ఆ, ఏ బాబు.
ఉల్లిపాయ నంచుకుంటున్నారా?
ఇంకా పిల్లలకి అయితే పెట్టేశాను, ఇంకా వాళ్ళు కూర్చొని తింటున్నారు. ఇంకా సాస్ ఏమన్నారు కానీ బట్ దీనిలోకి సాస్ ఏం బాగుండదండి, ఆనియన్ లెమన్ అయితేనే బాగుంటది. అన్నయ్య అన్నయ్యకి ఇవ్వు, అన్నయ్య అన్నయ్యకి చూసాంలే అయ్యా బాడాయ్. అన్నయ్య అన్నయ్యకి తీసుకో అబ్బాయి. ఎక్కడ నేర్చుకున్నాయా? ఏరా అరే ఎక్కడ నేర్చుకున్నా?
డాన్స్ అంటే
డుమ్ముల వాళ్ళ దగ్గర నేర్చుకున్నా. చాలులే చూసారులే అందరూ.
అందరు ఫ్రెండ్స్.
దా హిందీ రైమ్స్ నేర్చుకుందాం. అబ్బా
लाया इतने कपड़े लाया, एक दो तीन चार पाँच छः सात आठ नौ
మేము కూడా పాడాం అన్న పొద్దున. నేను గుడికి వెళ్ళాం కదా, అప్పుడు పాడాం మేము కూడా. అది
సాత్ సాత్ అంటే సెవెన్ అని, ఏక్ అంటే వన్, దో అంటే రెండు,
सात आठ नौ।
మా ఫ్యామిలీ.
టూ, చార్, ఫోర్, పాంచ్, ఫైవ్, ఛే, సిక్స్, సాత్, సెవెన్, ఆట్, ఎయిట్, now, నైన్ దస్ టెన్.
मैंने प्यार दिया हंसना है
అరే నీకు ఇంకా హిందీ అక్షరాలు రాలేదు కానీ రైమ్స్ అన్ని వచ్చినాయిరా. ఇక్కడ చూసి చెప్పకుండా మామూలుగా చెప్పేస్తున్నావు. నెక్స్ట్ చెప్పు. హే భగవాన్.
हे भगवान तुझे प्रणाम, तेरे बच्चे हम हो सच्चे, तेरे बच्चे हम हो सच्चे।
ఉమ్. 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 హే భగవాన్ తుజో ప్రణామ్.
हे भगवान तुझे प्रणाम, तेरे बच्चे हम हो
ఉమ్. పढ़ लिखेंगे,
लिखेंगे, योग्य बढ़ेंगे, बनेंगे, योग्य बढ़ेंगे,
बनेंगे. ఉమ్. पढ़ लिखेंगे,
पढ़ लिखेंगे और फेंकेंगे,
हाँ हाँ पढ़ लिखेंगे యోగ్య బనేంగే.
योग्य बनेंगे,
ఇక్కడ చూడు, ఆ, నీకు వర్డ్స్ లెటర్స్ కూడా తెలుస్తాయి.
योग्य बनेंगे, काम करेंगे, नहीं टलेंगे, लड़ेंगे।
ఆ, ఆ, డరేంగే. ఆ. ఇంకా ఆ తర్వాత అయితే నైట్‌కి ఇంక పిల్లలతో ఇక్కడైతే హోంవర్క్ చేస్తున్నాను. హోంవర్క్ చేయించడం అయిపోయింది. మా షన్నుగాడైతే నా దగ్గర అసలు కూర్చోడండి. ఇంక నాన్నొచ్చిన తర్వాత చేస్తా అని చెప్పేసి ఇంక వాడైతే రాయలేదనమాట. ఇంక వీడితో అయితే చేయిస్తూ ఉన్నాను. అండ్ హిందీ రైమ్స్ కొంచెం రివిజన్ అనమాట. సో హిందీ రైమ్స్ అయితే రివిజన్ చేయిస్తున్నాను. వీడికి అంటే హిందీ అక్షరాలు ఇంకా ఏమి రాలేదు. బట్ రైమ్స్ నార్మల్‌గా మనం ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ అని ఎట్లా అయితే నేర్చుకుంటామో అట్లనే రైమ్స్ అయితే నేర్పించారనమాట. ఇంకా అవే ఒకసారి రివిజన్ అని చెప్పేస్తే ఇంక ఇక్కడైతే రివిజన్ చేయిస్తూ ఉన్నాను. ఇంకా చిన్నగా నేర్చుకుంటారు కదా వాళ్ళే అని చెప్పేసేసి. సో అది ఇంకా తర్వాత తినేసాము. తినేసిన తర్వాత ఇంకాసేపు వాకింగ్ చేద్దాంలే అనేసి ఇంక అట్లా బయటకు వచ్చాను. అండ్ చందమామ బాగుందని చెప్పేసేసి జస్ట్ అట్లా షూట్ చేశాను అనమాట. సో ఇంకా మరి ఇది ఇవాల్టి వ్లాగ్. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్.